డాడీ,
బాగున్నావమ్మా?
డాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మా.
కోపంగా ఉంటే ఇంత దాకెందుకు వస్తారమ్మా, అంతా బెట్టు. నువ్వేం బాధపడకు, నేను సర్ది చెప్తానుగా.
ఎంత పనిచేసావు మంజు, నీ పెళ్లి కాదు కానీ బావ చావుకొచ్చింది.
ఏమైంది?
ఏముందక్క, నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాకా?
అల్లుడు బాగానే ఉన్నాడు.
ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు?
అలివేలు, ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది. నాకు అల్లుడు నచ్చాడు.
అల్లుడా?
అలివేలు, ఈ ఫోటో బాగా చూడు. వీళ్ళిద్దరిలో మన అల్లుడెవరు బాగా ఆలోచించి చెప్పు.
ఇంకెవరు, ఇతనే.
కరెక్ట్. మొత్తానికి నా కళ్ళతో చూశావు, నా పెళ్ళాన్ని మరిపించావు. అమ్మయ్యా, ఇక నాకు ఏ దిగులు లేదు.
అక్క, ఇక మీదటి నుంచి మనం చేయాల్సింది ఒకటే, డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క.
లేదు లేదు, ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను. డాడీ బాధపడే పని ఏది చేయను, ఆయన మాట కూడా ఎదిరించను.
ప్రియా,
వస్తున్నాను డాడీ, పదక్క. ఏమిటి డాడీ?
ప్రియా, మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్కి తగ్గట్టే చేస్తుందని చెప్పానా? అమ్మడు, నీకు ఒక పజిలే. ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు. అలివేణి, నువ్వు చెప్పకు.
ఇతనే
కరెక్ట్.
డాడీ, అతను సతీష్.
అల్లుడి పేరు సతీష. మనిషికి తగ్గట్టు ముచ్చెల్లా ఉన్నాడు.
అమ్మాయినా?
అబ్బా, ఈయన మీ ఆయనే లేవమ్మా, కాదని ఎవరన్నారు? ఒరే భూతొద్దాం, ఈ ఫోటో బాగా చూసి అల్లుడు గారు ఎవరో చెప్పరా.
వీరే.
ఎంత పొగర్రా నీకు! ఇంకోసారి ఆ దరిద్రుడిని పట్టుకున్న అల్లుడన్నావో నీ గుడ్లు తోడేస్తాను. ఆ బికారి వెధవా, ఆ దరిద్రుడు నా అల్లుడు అంటావా? రే, వాడే నిజంగా నా అల్లుడైతే నా కూతుర్ని వాణ్ణి ఇక్కడే షూట్ చేసి పారేసి ఇక్కడే గుండె పోటు చేస్తాను రా.
డాడీ, డాడీ,
ఆ తింగర వెధవ మాటలు విని ఆవేశపడిపోతున్నారు. వాడనంత మాత్రాన మీ అల్లుడు అవుతాడా?
లేకపోతే ఏంటే, వాడెవడో పాచి పని చేసుకుని ఆత్మధూరం పట్టుకొని నా అల్లుడు అంటాడా?
అంటే అన్నాడు. మీ అల్లుడు ఎవరో మీకు తెలీదా?
డాడీ, ఈ టాబ్లెట్ వేసుకోండి. ఇదిగో పనబ్బాయి, త్వరగా వెళ్ళి కాస్త వేడి నీళ్ళు పట్టుకురా.
పనబ్బాయా?
ఏమిటే అలా చూస్తూ నిలబడ్డావు? వెళ్ళి నీళ్ళు పట్టరా.
అసలు మీరెవరండి?
వీళ్ళు మా అమ్మ నాన్న, అర్థమైందా?
అంటే మేమెవరో చెబుతా కానీ పని చేయవా?
డాడీ,
వంట వాళ్ళకి సర్వెంట్లకి ఇంత పొగరు పనికిరాదు.
డాడీ, మీరు ఆఫీస్ పడకండి, నేను చెప్తాగా. మీరు లోపలికి వెళ్ళి పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టండి, నేను వస్తాగా. వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
ఎవడమ్మా వీడు, వంటవాడా సర్వెంటా?
అన్నీ ఆయనే.
ఏమండి, కోపం వచ్చిందా?
లేదే, ఏడుపు వచ్చింది. అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా, పనివాణ్ణా, వంటవాణ్ణా? ముందు ఆ సంగతి తేల్చి చెప్పు.
అది కాదండి, ఆ ఫోటో చూసి సతీషే వాళ్ళ అల్లుడు అనుకున్నారు.
ఆ ఫోటోలో నేను ఉన్నానుగా.
కర్మ, ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి.
బట్టలు బాగున్న వాడినల్లా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న? తిక్కన్నా ఉన్నాడే.
అది కాదండి, డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నామా?
చేసుకుంటే
దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది.
అలాగా?
ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపాయమటండి.
అంత పని జరిగిందా?
అవునండి, సతీషే నా అల్లుడు, అతను అల్లుడు కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను అన్నారు. దాంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఈలోగా మీరు కూరగాయలు పట్టుకుని వచ్చేసారు. అందరూ మీరే వంట మనిషి అనుకున్నారు.
అవునులే, నా ఫేస్ అలా ఉంటుంది కదా. నేనేదో సరదాకి నీకు వంట నేర్పుదామని గరిటి చేత్తో పట్టుకుంటే నన్ను పర్మనెంట్గా వంటవాణ్ణి చేసేస్తావా?
ప్లీజ్ అండి, వాళ్ళు 2 రోజుల్లో వెళ్ళిపోతారు. అంతవరకు
వంట చేయాలి, చేస్తాను. మీ నాన్న ప్రాణాలు కాపాడటం కోసం చేస్తాను. కానీ మంజు, ఈ వేషం 2 రోజులే. ఈ 2 రోజుల్లోగా నేను నిజంగానే వంటవాణ్ణి అనుకుని మీ నాన్న అరే ఒరే అన్నాడో ఆ తర్వాత నా సంగతి నీకు తెలియదు.
చాలా thanks అండి. త్వరగా వేణీళ్ళు తీసుకురండి.
షబ్బా, సుఖం అంటే నీదేనే. మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతాననుకున్నావా? ఇదేంటిది? నువ్వా?
నువ్వా? మమ్మీ, డాడీ!
తల్లి, తల్లి, నీకు నమస్కారం, నీ బొగ్గలకు నమస్కారం, నీ పెదాలకు నమస్కారం. నేను నువ్వనుకోట్లా, మీ అక్కయ్య అనుకున్నాను.
మరెవరనుకున్నా? అక్క అయితే మాత్రం మీద పడి వాటేసుకుంటావా?
మీ అక్కయ్య మొగుడు అనుకున్నాను.
Get out! మళ్ళీ ఇంకెప్పుడు ఇక్కడికి వచ్చి పడుకోకు.
నీకు అదే చెబుతున్నాను, నువ్వు ఇంకెప్పుడు వచ్చి ఇక్కడ పడుకోకు.
ఏంటి అలా అరిచావు?
అక్క, అతను వంట అబ్బాయి నా మీద పడి నన్ను వాటేసుకున్నాడు.
నిన్ను వాటేసుకున్నాడా?
అవునక్క, ఏమిటిదని అడిగితే మీ అక్కయ్య అనుకున్నాను అన్నాడు. లాగి ఒక్కటిచ్చా.
నువ్వు కొట్టావా?
కొట్టనా మరి? అయినా నువ్వు తలుపు గొళ్ళెం పెట్టకుండా ఎందుకున్నావు?
ఆయన వస్తాడని.
ఆయన వస్తాడనా?
నా ఉద్దేశం అది కాదే, అతను వస్తాడని నాకేం తెలుసు? ఆయన అంత పని చేస్తాడా? అతని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పడుకో.
సరే నువ్వురా.
రేయ్, ఇంత ధైర్యం నీకు? రేయ్, నువ్వు బతకడానికి వీలేదు, నిన్ను చంపేస్తాను.
డాడీ, ఆవేశపడకండి డాడీ, ప్లీజ్.
అమ్మడు, నువ్వు నన్ను ఆపకు, వీడిని షూట్ చేసి పారేయాలి. ఎరా, నా చిన్న కూతురు చేస్తావా?
పొరపాటు అయిపోయింది, క్షమించండి. బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు.
అంటే పెద్దమ్మాయి అనుకున్నావా? ఇంకా ఆలోచిస్తారేమిటండి? వీణ్ణి గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి.
చాలు ఎవరుకోండి, నోరుంది కదా అని మీరు వాగటం, గన్నుంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా? ఏమండి, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు?
ఏంట్రా తెలిసేది?
చెప్పనివ్వండి.
నర్మై, విశ్వాసద్రోహి, తిండిదన్నా సన్నాసి. ఒరేయ్, నీ మొహం నాకు చూపించద్దు. ఇదిగో, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడపెట్టి బయటికి ఎన్ని చేస్తాను. Get out.
Daddy, ఆయన నిజంగానే వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళని. ఏ, ఆయన గారు లేకపోతే ఇంట్లో స్టవ్ వెలగదా, చికెన్ ఉడకదా?
ఆయన మీ అల్లుడు, మీ అల్లుడికి ప్రాణ స్నేహితుడు. ఆయన వెళ్ళాడని తెలిస్తే మీ అల్లుడు నన్ను వదిలేసి ఆయన వెనకాలే వెళ్ళిపోతాడు.
అంత డిమాండ్ ఉందా ఆ వెధవకి ఇంట్లో?
అమ్మా, బావగారు కోపం వస్తుందేమో. నువ్వు ముందెళ్ళ అతను వెళ్లకుండా ఆపక్క.
అవును, కావాలంటే మా నాన్న వచ్చి కాళ్ళు పట్టుకుంటానని చెప్పు మంజు. బావా పట్టేసుకో కాళ్ళు. అబ్బా!
ఆ తింగరి వెధవ కాళ్ళు నేను పట్టుకునేదేమిట్రా? అమ్మాయి మంజు, అంతగా అయితే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకు బతిలాడి ఇంట్లో తెచ్చేయి.
అలాగే.
అమ్మాయి, చేతులు పట్టుకుని బతిమాలేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త. చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్కెళ్తాడేమో.